కార్తీక శుద్ధ చతుర్దశిని వైకుంఠ చతుర్దశిగా కూడా పిలుస్తారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ రోజున శివుణ్ణి పూజిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఈ రోజు శివుణ్ణి పూజించడం వలన ఈ రోజు అత్యంత విశిష్టమైన రోజుగా చెప్పబడుతుంది. కర్తవ్య పాలన విషయంలో శివకేశవులు వేరువేరుగా కనిపిస్తూ ఉంటారు, కానీ వారిద్దరూ ఒకరే. వేదకాలంలోనే చెప్పబడింది. ఒకానొక కాలంలో శివుడు ఎక్కువ లేక విష్ణువు ఎక్కువ అని వాదోపవాదాలు జరిగినా కూడా ఇద్దరు ఒకరే అని పురాణాల్లో చెప్పబడింది. ఈ కార్తీక మాసానికి మించిన పవిత్రమైన మాసం మరొకటి లేదని సాక్షాత్తు శివకేశవులే సెలవిచ్చారు. ఈ కార్తీక మాసమంతా కూడా ప్రతిరోజు ఓ ప్రత్యేకతను, విశిష్టతను సంతరించుకుని కనిపిస్తుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతోనూ శివుణ్ణి బిల్వదళాలతోనూ పూజిస్తూ ఉంటారు. ఈ మాసంలో వ్రతాలు, పూజలు, నోములు చేసుకుంటున్న ముత్తైదువులను అనుగ్రహిస్తూ లక్ష్మీ పార్వతులు ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇటు లక్ష్మీనారాయణుల ఆశీస్సులు, అటు శివపార్వతుల అనుగ్రహాన్ని అందించే అద్వితీయమైన మాసంగా ఇది చెప్పబడుతోంది. శివపురాణంలో వైకుంఠ చతుర్దశి కథ గురించి, విశిష్టత గురించి తెలియజేశారు. ఒకసారి శివుణ్ణి పూజించడానికి విష్ణువు వైకుంఠం నుండి వారణాసికి వచ్చాడు. శివునికి 1000 కమలాలను సమర్పిస్తానని వాగ్దానం చేసి కీర్తనలు పాడుతూ తామర పూలను సమర్పిస్తారు. అయితే శ్రీ మహావిష్ణువు పూజ చేస్తున్నప్పుడు 1000వ కమలం తప్పిపోయిందని గుర్తించాడు. విష్ణువు కళ్ళను కమల నయాన్ అని కూడా అంటారు. పూజ చేస్తున్నప్పుడు 1000వ కమలం తప్పిపోయినందున ఇచ్చిన వాగ్దానం మేరకు విష్ణువు తన కన్నుని తీసి శివుడికి సమర్పిస్తాడు. ఇచ్చిన వాగ్దానం మేరకు విష్ణువు తన కన్నును సమర్పించినందున శివుడు సంతోషించి విష్ణువు కన్నును తిరిగి ప్రసాదించడమే కాకుండా ఆయనకు సుదర్శన చక్రం, పవిత్ర ఆయుధాలు బహుమతిగా ఇస్తాడు. మరొక పురాణం ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు తన జీవిత కాలంలో అనేక నేరాలు చేశాడు. vaikuntha chaturdashi రోజున పాపాలు పోగొట్టుకోవడానికి గోదావరి నదిలో స్నానం చేస్తాడు. ఈ vaikuntha chaturdashi రోజున గోదావరి నదీ తీరం వద్ద జనాలు రద్దీగా ఉండడంతో ధనేశ్వరుడు జనంలో కలిసిపోయాడు. అయినా అతని మరణానంతరం యముడు ధనేశ్వరుడికి శిక్ష విధిస్తాడు. అయితే శివుడు జోక్యం చేసుకుని vaikuntha chaturdashi రోజు గోదావరి నదిన స్నానం ఆచరించినప్పుడు భక్తుల చేత తాకడం వల్ల అతని పాపాలు తొలగిపోయాయని యముడికి చెప్తాడు. ధనేశ్వరునికి వైకుంఠంలో స్థానం కల్పిస్తారు. విశేషమైన రోజున రిషికేశ్లో దీపాలు వెలిగిస్తారు. పవిత్ర గంగానది ఒడ్డుపైన పిండి దీపాలు లేదా మట్టి దీపాలతో వేలాది చిన్న దీపాలు వెలిగిస్తారు. గంగాహారతి కూడా ఇస్తారు. భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం ద్వారా విష్ణువుకు 1000 కమలాలను సమర్పిస్తారు. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయంలో విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. విష్ణువుకి ప్రీతికరమైన తులసి ఆకులను శివుడికి, శివునికి ప్రీతికరమైన బిల్వాకులను విష్ణువుకు నైవేద్యంగా సమర్పిస్తారు. రోజువారీ ఆచరించే పూజాది కార్యక్రమాలను కొంచెం విశేషంగా జరుపుతారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Subscribe my channel.